Aditya three six nine ఈ మూవీ ఎవర్ గ్రీన్. నాటి తరం నేటి తరం అనే తేడా లేకుండా అందరికీ ఎంటర్టైన్మెంట్ అందించే చిత్రం. ముప్పై నాలుగేళ్ల తరువాత ఇవాళ రీ రిలీజ్ అవుతోంది. మరోసారి ప్రేక్షకులని టైం ట్రావెల్ వరల్డ్ లోకి తీసుకువెళ్ళనుంది. దర్శకుడు సింగీతం శ్రీనివాసరావు టేకింగ్, బాలకృష్ణ నట విశ్వరూపానికి ఈ సినిమా ఓ నిదర్శనం.
టైమ్ మిషన్ అనే పుస్తకం చదవడం వల్ల దర్శకుడు సింగీతం శ్రీనివాసరావు ఆలోచనల్లో పురుడు పోసుకుందే ఆదిత్య త్రీ సిక్స్టీ నైన్ అనే సినిమా. ఆ సినిమా షూటింగ్ జరుగుతున్న సమయంలో అద్భుతం జరుగుతుందని ఎవరూ ఊహించి ఉండరు. కానీ అద్భుతం జరిగిపోయింది. బాలకృష్ణ హీరోగా, మోహిని హీరోయిన్గా నటించిన ఈ సినిమా ముప్పై నాలుగేళ్ల క్రితం విడుదలై అఖండ విజయం సాధించింది. టైమ్ ట్రావెల్, సైన్స్ ఫిక్షన్ జోనర్లో వచ్చిన ఈ సినిమా ఇప్పటి ప్రేక్షకులను కూడా అలరించేందుకు ముందుకొచ్చింది. భూత భవిష్యత్తు వర్తమాన కాలాల్లో జరిగే కథలో బాలకృష్ణ తన నట విశ్వరూపాన్ని ప్రదర్శించారు. ముఖ్యంగా శ్రీకృష్ణదేవరాయలు పాత్రలో బాలకృష్ణ నటన అబ్బురపరుస్తుంది. ఆ పాత్రలో బాలకృష్ణను తప్ప ఇంకెవర్ని ఊహించుకోలేనని దర్శకుడు సింగీతం శ్రీనివాసరావు చెప్పారంటే ఆయన నటన ఏ స్థాయిలో ఉందో అర్థం చేసుకోవచ్చు. ఆదిత్య త్రీ సిక్స్టీ నైన్ సినిమాలో మొదట హీరోయిన్ గా విజయశాంతిని తీసుకోవాలని భావించారట. అయితే విజయశాంతి కాల్ షీట్స్ ఖాళీగా లేకపోవడంతో సినిమాటోగ్రాఫర్ పిసి శ్రీరామ్ సూచనతో మోహినిని హీరోయిన్ గా తీసుకున్నారు. ఇక సిల్క్ స్మిత కూడా ఈ మూవీలో ఓ ముఖ్య పాత్రలో నటించి మెప్పించింది. ఇక టైటిల్ కోసం ఆలోచిస్తుంటే బోయింగ్ సెవెన్ త్రీ సెవెన్ విమానం గుర్తుకు రావడంతో ఆదిత్య త్రీ సిక్స్టీ నైన్ అనే టైటిల్ ఖరారు చేశారట దర్శకుడు సింగీతం. ఎస్పీ బాలసుబ్రహ్మణ్యం, శివలెంక కృష్ణప్రసాద్ నిర్మాణ సారథ్యంలో పిసి శ్రీరామ్ అద్భుతమైన సినిమాటోగ్రఫీ అందివ్వడంతో మరపురాని ఆణిముత్యం లాంటి సినిమాగా రూపొందింది ఆదిత్య త్రీ సిక్స్టీ నైన్. ఇవాళ రీ రిలీజ్ అవుతున్న ఈ సినిమా చిన్నపిల్లలతో పాటు పెద్దవారికి ఈ వేసవిలో విందు భోజనం లాంటి వినోదాన్ని అందిస్తుందనడంలో ఎలాంటి సందేహం లేదు. ముప్పై నాలుగేళ్ల క్రితం విడుదలై సంచలన విజయం సాధించిన Aditya three sixty nine story ఇప్పటికీ నిత్య నూతనంగా ఉండడమే ఈ సినిమా విజయ రహస్యం.